కొమరంభీం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నర్సింగ్ కళాశాలలో మరి ఈ మధ్య కాలంలో మరి ఏజెన్సీ అనేది ఒకటి నోటిఫికేషన్ వేసింది, సాన్వి ఏజెన్సీ అనేది. మరి దాంట్లో కేవలం ఆదివాసులు ఒక సీటు కూడా ఇవ్వకపోవడం ఇది దారుణం. ఇది ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ ఆదివాసుల జిల్లా, భూమిని రడుపై పోరాటం చేసి మరి బ్రిటిష్ ప్రభుత్వంతో ధిక్కరించినటువంటి కొమరం భీం గడ్డ మీద ఏర్పడిన జిల్లాలో కేవలం ఆదివాసులకు ఒక్క సీటు కూడా కేటాయించకపోవడం దారుణం. దీన్ని తీవ్రంగా ఆదివాసులు ఖండిస్తున్నాం. ఇప్పుడైతే సాన్వి ఏజెన్సీ ఏదైతే నోటిఫికేషన్ వెంటనే కలెక్టర్ గారు సంబంధించిన ప్రభుత్వం వెంటనే రద్దు చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఏ ప్రకటన ఇచ్చారో పూర్తి స్థాయిలో 99% ఆదివాసులు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని, వాస్తవానికి ప్రభుత్వం ఆదివాసీలపైన కక్ష సాధింపు కొనసాగిస్తున్నది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు నిరుద్యోగ యువత ఆదివాసీలు కూడా ఈ ప్రాంతంలో జీవో నంబర్ 3కి అనుగుణంగా ఏజెన్సీ డిఎస్ ప్రకటించాలని మరి అక్కడ ఖమ్మం నుంచి ఆదిలాబాద్ వరకు నిరుద్యోగ యువత ఉద్యమాలు చేస్తున్నా పట్టించుకున్న దాఖలు లేవు. కాబట్టి ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఖచ్చితంగా ఏజెన్సీ డిఎస్తో పాటు అన్ని శాఖల ఉద్యోగాలు కూడా ఖచ్చితంగా ఆదివాసులు కేటాయించాలని, వెంటనే సాన్వి ఏజెన్సీ చేసిన ఉద్యోగ ప్రకటన వెంటనే రద్దు చేస్తూ మరి చాలా చాలా ఏజెన్సీలు కూడా ఇక్కడ గురుకుల పాఠశాలలో కావచ్చు, ఇతర అనేక బీసీ గురుకుల్లో కావచ్చు, చాలా ఏజెన్సీలు ఈ కుమ్రం జిల్లాలో పనిచేస్తూ ఉన్నాయి. ఏజెన్సీ వాళ్ళు పూర్తి స్థాయిలో నెల నెల వర్కర్లు కానీ ఉద్యోగులు కానీ పూర్తి స్థాయిలో ఉద్యోగులు అంటే జీతాలు ఇవ్వడం లేదు. కాబట్టి మరి అధికార ప్రజాప్రతినిధులు ఈ జిల్లాలో కొన్ని ఏజెన్సీలు ఏర్పాటు చేసి మరి అక్రమంగా ఇక్కడ ఏజెన్సీలు పెడుతున్నారు. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ఏజెన్సీ వాసులు ఎవరైతున్నారో జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఉన్నతాధికారులు స్పందించి లోకల్గా ఉన్నటువంటి ఏజెన్సీలకు మరి ఏజెన్సీలు కట్టబెట్టాలని, మరి ఇతర ప్రాంతంలో పనిచేస్తూ అక్కడ బ్లాక్ లిస్ట్లో ఉన్నటువంటి ఏజెన్సీలు కూడా ఇక్కడ అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి కొమరంభీం జిల్లాలో నీతి నిజంగా పనిచేస్తున్నటువంటి ఏజెన్సీలకు అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ స్పందించి తక్షణమే ఏదైతే ఏజెన్సీలు అక్రమంగా పాల్పడుతున్నారో పూర్తి స్థాయిలో ఏజెన్సీల వర్కర్లకు కానీ ఉద్యోగులకు ఉద్యోగ అవకాశం అంటే జీతాలు ఇవ్వట్లేదో అటువంటి బ్లాక్ లిస్టులో పెడుతూ కొత్త వారికి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే నర్సింగ్ కళాశాలలో జరిగిన అన్యాయం పునరుద్ధం కాకుండా ఆదివాసీ పూర్తి స్థాయిలో 99% ఉద్యోగ అవకాశాలు ఏ శాఖలైనా సరే పూర్తి ఆదివాసులకు అవకాశం కల్పించాలని, లేకపోతే మా కుమరం భీము అదేవిధంగా రాణి దుర్గావతి, బిర్సా ముండా, అల్లూరి సీతారాం గంటూరు ద్వారా ఏవైతే గతంలో పోరాటం చేసిరో దశాబ్ద కాలాల పాటు ఆదివాసీలు ప్రత్యేకంగా పోరాటాలు చేస్తున్నా ఇప్పటివరకు ఆశ కోసం ఆదివాసీ పోరాటం చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉంటాం. మాకు అన్యాయం జరిగితే ఈ జిల్లాలో ఖచ్చితంగా పోరాటాలు కొనసాగిస్తున్నాం. ఖచ్చితంగా ఆదివాసీల పోరాటాలు చావి చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వానికి ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం. ఖచ్చితంగా ఏజెన్సీని వెంటనే రద్దు చేస్తూ ఉద్యోగ ప్రకటనను వెనక్కి తీసుకుంటూ ఆదివాసులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.